హలో అండి, welcome back to Joshi vlogs. ఈరోజు నేను నా వీడియోలో సహస్ర కమలం ఒత్తి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఒత్తి కోసం ముందుగా దారాన్ని నేను చూపిస్తున్న విధంగా సన్నగా తీసుకోవాలి. తర్వాత ఈ దారాన్ని ఒక అట్ట ముక్కకు 51 సార్లు చుట్టుకోవాలి. వాస్తవానికి 50 సార్లు అయినా సరిపోతుంది, కానీ నేను ఒక లైన్ ఎక్కువ తీసుకున్నాను. తర్వాత వీటన్నిటినీ కలిపి ఇలా మధ్యలో కట్ చేసి చిన్న చిన్నగా 20 సార్లు కట్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉందండి, పలుచగా చేసుకొని ఇలా 20 సార్లు కట్ చేసుకొని మరలా వీటన్నిటిలో రెండు రెండిటిని కలిపి ఒక ఒత్తిలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పదిటిని కలిపి మరలా ఒకదానిలా చేసుకొని పైన దారం సహాయంతో కట్టుకొని మరలా పైన పత్తితో ఒత్తిలా పెట్టుకుంటే సహస్ర కమలం ఒత్తి రెడీ అయిపోయింది. ఈ ఒత్తి 1000 ఒత్తులతో సమానం. మనం సాధారణంగా కార్తీక మాసం వచ్చాక ఒత్తులు చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ముందే చేసుకొని పెట్టుకుంటే ఆ టైంకి హడావుడి లేకుండా ఉంటుంది. చూడండి ఒత్తి ఎంత అందంగా ఉందో.